గత 73 సంవత్సరాల చరిత్రలో ఆర్యవైశ్య జాతిని ఆదుకున్న చరిత్ర తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వంలో సీఎం కేసీఆర్కే దక్కిందని tourism development chairman Srinivas Gupta అన్నారు. శనివారం యాదాద్రి శ్రీ లక్ష్మీనరసింహస్వామివారిని దర్శించుకుని అనంతరం యాదాద్రి కొండపై ఉన్న హరిత కాటేజ్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు.
శనివారం యాదాద్రి శ్రీ లక్ష్మీనరసింహ స్వామివారిని దర్శించుకొని అనంతరం యాదాద్రి కొండపైన ఉన్న హరిత కాటేజ్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో tourism development chairman Srinivas Gupta మాట్లాడుతూ గత 73 సంవత్సరాల చరిత్రలో ఆర్యవైశ్య జాతిని ఆదుకున్న చరిత్ర తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వంలో సీఎం కేసీఆర్కి దక్కిందన్నారు. తెలంగాణ ప్రభుత్వంలో ఎమ్మెల్సీ ఇద్దరు చైర్మన్లుగా, టూరిజం డెవలప్మెంట్ చైర్మన్గా మాకు బాధ్యతలు అప్పగించింది ఒక్క కేసీఆర్ అని ఆయన అన్నారు. అలాగే కోమట్లలో మంచి అనుబంధం ఉన్న ముఖ్యమంత్రి కేసీఆర్ అని, యావత్ తెలంగాణ రాష్ట్ర 4 కోట్ల ప్రజలు ఎస్సీ, ఎస్టీ, బీసీ కులాలను సమానంగా చూసే వ్యక్తి ముఖ్యమంత్రి కేసీఆర్ అని, ఆయనకు ఆర్యవైశ్య జాతి ఎల్లప్పుడూ ఆప్తులుగా పనిచేస్తారని ఆయన పేర్కొన్నారు.
ఆ వాటర్ మొత్తం లేక్ లాగా నది లాగా.
చెరువు అది గుండం అన్న, గుండం. దాన్ని కన్వర్ట్ చేసుకోవాలి, క్లీనింగ్ చేసుకోవాలి. కూడా ఈ సైడ్కి వెళ్ళి మనకి.
మనకు 73 సంవత్సరాల చరిత్రలో ఆర్యవైశ్య జాతిని ఆదుకున్న నాయకుడు ఎవరైనా ఉన్నారంటే మన ముఖ్యమంత్రి కేసీఆర్ గారే. మొదలు ఒక ఎమ్మెల్సీగా, ఇద్దరు చైర్మన్లుగా, నాకు కూడా టూరిజం కార్పొరేషన్ చైర్మన్గా ఇవ్వడం కేసీఆర్ గారికి నేను ధన్యవాదాలు చెప్తున్నా. ఎందుకంటే మా తెలంగాణలో ఉన్న 25 లక్షల మంది ఆర్యవైశ్య జాతి ఇలా సంతోషపడే విధంగా ఉన్నది. ఇలా దేశంలో 16 కోట్ల మంది ఆర్యవైశ్య జాతి కూడా గర్వపడే విధంగా ఇలా అందరూ కూడా Congress party, BJP party, TDP party కూడా ఒక కళ్యామాకులాగా వారు వాడుకొని వదిలేసిన రకాలతోటి మనం అందరం ముఖ్యమంత్రులు చూసినాం. ఇలా చాలామంది మొన్ననే మన మున్సిపల్ ఎలక్షన్లో జరిగిన 11 మంది మున్సిపల్ చైర్మన్లు, ఇలా వరంగల్లో ఒక మేయర్, డిప్యూటీ మేయర్ మేడ్చల్ జిల్లాలో ఇటువంటి కార్యక్రమాలు. ఎందుకంటే సారు మొదటి నుంచి కోమట్లతోటి సోపతి ముఖ్యమంత్రి గారు. ఆయన ముఖ్యమంత్రి కోటి ఇచ్చినా కానీ కోమటితో సోపతి చేయాలని అన్నారు. అటువంటి నాయకుడు ఇలా బ్రహ్మాండంగా మా వైశ్య జాతిని ఆదుకున్న నాయకుడు అంటే కేసీఆర్ గారు అని చెప్పేసి గర్వంగా చెప్పుకునే పరిస్థితి ఉంది. ఇలా యావత్ తెలంగాణ అందరం కూడా గర్వపడే విధంగా, ఎందుకంటే రాజకీయంగా కూడా ఎదగాలి. వైశ్యులు అంటే ఒక వ్యాపారమే కాదు, వైశ్య జాతి అంటే కూడా ఒక వ్యాపారానికి అంకితం కాకుండా ఒక రాజకీయంగా కూడా ఒక స్పృహ కావాలి, రాజకీయంగా కూడా డెవలప్ చేయాలనే ఒక సదుద్దేశంతో ఇచ్చిన నాయకునికి మేమందరం కూడా యావత్ తెలంగాణ ప్రజలంతా కూడా ధన్యవాదాలు చెప్తారు. ఇంకా రాబోయే రోజులలో కూడా ఇంకా ఇప్పుడు వైశ్య కార్పొరేషన్ కూడా రెక్కాడితే కానీ డొక్కాడని బతుకులు ఉన్న వైశ్య జాతికి కూడా ఒక మంచి కార్పొరేషన్ కూడా ఇవ్వబోతుంది. దానికి కూడా మంచి పేద వైశ్యులకు అందరికీ కూడా న్యాయం జరుగుతుంది. ఎవరైనా అమెరికాకు, దుబాయ్, హాంకాంగ్ ఎక్కడికి పోయినా కానీ వాళ్ళకు గవర్నమెంట్ తరఫున, ఆ కార్పొరేషన్ తరఫున లోన్ కూడా ఇచ్చే కార్యక్రమం ఉంటుంది. ఇటువంటి కార్యక్రమాలు చేస్తున్న యావత్ తెలంగాణ 4 కోట్ల జనం ఇలా నీరాజనాలు పలికే నాయకునిగా ఇలా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ అన్ని కులాలకు, అన్ని మతాలకు న్యాయం చేసే విధంగా ఇలా యాదాద్రిలో ఇంత బ్రహ్మాండమైన దాదాపు 2000 కోట్ల ఫండుతోటి ఇలా టెంపుల్ కడుతున్న ఒక మహానాయకుడు, మహాయోధుడు. అటువంటి నాయకుని ఆధ్వర్యంలో ఇలా యాదాద్రి మొత్తం సస్యశ్యామలంగా బ్రహ్మాండంగా ఉండాలని చెప్పి యావత్ దేశం మొత్తం ఇక్కడికి వచ్చే విధంగా లక్షలాది మందికి వాళ్ళకు అకామిడేషన్ కావచ్చు, పార్కింగ్ కావచ్చు, బ్రహ్మాండంగా తీర్చిదిద్దుతున్న నాయకుడు.